Hello guys, welcome back to our channel. So మేమైతే మన ఫంక్షన్కి వెళ్ళామని చెప్పా కదా. సో అక్కడైతే మేమైతే డ్యాన్స్ చేసాము చూడండి. సో మా ఫ్రెండ్స్ నేనైతే గ్రూప్గా డ్యాన్స్ చేస్తా వేస్తున్నాము. మధ్యలో ఇంకొకరు అయితే వచ్చి నన్ను చూసి అయితే వేస్తున్నారు. అదిగోండి, నా వెనకాల ఉన్నది మా ఫ్రెండ్ అంజలి, నా పక్కన ఉన్నది మా చెల్లి, మా చెల్లి వెనకాల ఉన్నది అమ్ము, తను కూడా మా ఫ్రెండ్సే. వీళ్ళెవరో మాకు తెలీదు, వచ్చి నేను చేస్తున్నట్టు వేసేస్తున్నారు మొత్తం. సో నాకైతే ఇప్పుడు చూడండి, మీకు వినిపిస్తాను మొత్తం నేనైతే. సో పక్కనే అయితే మా అమ్ము వాళ్ళ అంటే వాళ్ళ తమ్ముడు వచ్చి అక్కడ కూడా డ్యాన్స్ చేస్తున్నాడు. మేమైతే నవ్వుకున్నాం బాగా, అందరూ మా వైపు చూస్తున్నారు. సో చూస్తున్నారు కదా, మొత్తం వెనకాల మొత్తం ఫోటోలు దిగిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుని వేస్తున్నారు మొత్తం. సో చూడండి మొత్తం. సో నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను మీకైతే. సో ఫస్ట్ అయితే వీడియో చూడండి మొత్తం, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి మొత్తం. అసలు ఎంత బాగుందో, మేమైతే చాలా ఇష్టంతో వేసాము ఆ డ్యాన్స్ అయితే. ఎంత నచ్చిందో నాకైతే మొత్తం. అలాగా ఇంకా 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 చాలా వస్తే బాగుండు అనిపించింది నాకైతే. చాలా చాలా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మమ్మల్ని వీడియో తీస్తున్నారో ఏమో కానీ మా కాళ్ళను తీస్తున్నారు. మా మా అన్నయ్య వాళ్ళంటే వేరే వాళ్ళకి ఇచ్చేస్తే కాళ్ళు తీస్తున్నారండి. చూడండి ఏం కనిపిస్తుంది అక్కడ, కాళ్ళే కదా కనిపించేది. సో దీని అయితే కొంచెం లీవ్ చేద్దాము. సో నెక్స్ట్ అయితే వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వచ్చి మొత్తం తీస్తున్నారు. వాళ్ళు సాంగ్ల మీద సాంగ్లు పెడుతున్నారు. అసలు మేము వెళ్ళి బుల్లెట్ బండి, కాటుక కన్నులు మొత్తం అసలు ఎన్ని సాంగ్స్ చెప్పాము, చాలా చెప్పాము. ఒక పెద్ద అక్క కూడా మాతో వేసింది, చాతుర్య అక్క. వీడియో ఇంకా రాలేదు, నేను పెడతాను ఆ వీడియో కూడా మొత్తం. ఆ వీడియో మా దగ్గర లేదు, అది పెడతాను నేను తొందరలోనే, చూడండి మీరు. సో మీ హ్యాపీనెస్ కోసమే నేను ఇలా పెడుతున్నాను కదా, చూడండి మొత్తం. సో పక్కనైతే నన్ను చూసి చాలామంది అయితే స్టేజ్ ఎక్కారు మొత్తం. సో మాతో పాటు కొందరు అక్కాళ్ళు అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఫంక్షన్కి ఇన్వైట్ చేసి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవన్నీ పెట్టించి వాళ్ళు కూడా వేస్తారు కదా మొత్తం. అంటే మొత్తం ఈవెన్ వాళ్ళే మనకి గేమ్స్ చెప్తారు. అవి కూడా మేము యాక్టివిటీస్ చేసాము, అవి మీకు లాస్ట్లో చెప్తాను నేను. అంటే వాళ్ళు వచ్చి మాకు మొత్తం అంటే యాక్టివిటీ మొత్తం చేపిస్తున్నారు మొత్తం. అంటే మేము ఎలా చేయాలి మొత్తం, ఏ సాంగ్ పెడితే వాళ్ళు రారా రక్కమ్మ బోల్డ్ సాంగ్లు పెట్టారు. పెట్టి మొత్తం వాళ్ళ స్టెప్స్ చెప్పి మమ్మల్ని నేర్పించమంటున్నారు. వీళ్ళేమో చప్పట్లు చప్పట్లు కొడుతున్నారు, క్లాప్స్ కొడుతున్నారు మొత్తం. సో ఆ వీడియో కూడా నేను పెడతాను, లాస్ట్లో ఉంటుంది చూడండి మొత్తం. అందరూ అయితే నేను పెడుతున్నాను కదా, యాక్టివిటీ కూడా లాస్ట్లో పెట్టాను చూడండి వెళ్ళి. అంటే నేను పెడుతున్నాను కదా అప్పుడు చూడండి, స్కిప్ చేయకండి సాంగ్ అయితే. సో మళ్ళీ ఇంకొక కొత్త సాంగ్ అయితే పెట్టారు చూడండి మొత్తం. నాకు రాని సాంగ్లన్నీ పెడుతున్నారు, నేనైతే ఏదో ఒక స్టెప్ అయితే వేస్తాను ఇంకా. సో అదిగోండి, ఫస్ట్ అయితే వినండి ఫస్ట్.
సో చూస్తున్నారు కదా, అదిగోండి అందరూ నా వైపే చూసేస్తున్నారు. బాయ్స్ అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. పక్కన చూడండి, అదిగోండి ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు చూడండి. సో చూస్తున్నారు కదా, అదిగోండి పక్కన నాను తేజు తేజు తేజు. నేను మామూలుగా అలా పిలుస్తున్నా కాబట్టి పిలుస్తున్నాను, లేకపోతే వేరేదేదో నేమ్ ఉంది, అది నాకు తెలీదు. సో అందుకని నా నేమ్ అయితే చెప్పట్లేదు నేను, నాకు నేమ్ తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు. నేను తెలిస్తే మీకైతే డెఫినెట్గా అయితే చెప్తాను మేము. సో చూడండి, మేమైతే చాలా చాలా సేపు అయితే వేసేస్తున్నాము. అదిగోండి ఈ సాంగ్ ఆ మధ్యలో సాంగ్స్ మార్చుతూనే ఉన్నారు. మేము కుర్చీ మడత పెట్టి కూడా అడిగాము, అయినా ఆ సాంగ్ లేదన్నారు. అది మడత పడిపోయిందంట సాంగ్ చెప్తున్నారు. ఓకే ఓకే అన్నాం మేము కూడా, పర్లేదు అన్నాము, అది అంత ఇంపార్టెంట్ ఏం కాదు కదా. సో అందుకని వేరే సాంగ్స్ అయితే పెట్టమన్నాము, వేరే సాంగ్స్కే వేసాము మేము మొత్తం అయితే. సో చూస్తున్నారు కదా, అదిగోండి పక్కన నుండి ఎవరు వచ్చినా అదిగోండి ఇంకా ఇంకా వస్తానే ఉన్నారు, ఇంకా కొంచెం అందరూ కూర్చుని చూస్తూ ఉన్నారు. వాళ్ళకి అలా సాంగ్ నచ్చితేనే వాళ్ళు ముందుకు వస్తున్నారు, లేకపోతే లేదు. వాళ్ళకి రాకపోయినా వచ్చేస్తున్నారు, ఎగురేస్తున్నారు. మధ్యలో నేనే బుక్ అయిపోయాను మొత్తం. సో మీరు కూడా ఇలాగా మెమొరబుల్గా అలా చేశారా అయితే కామెంట్ చేయండి. అది కూడా నేనైతే నా ఫ్యామిలీతో ఇంత గ్రాండ్గా చేయించుకోవడం ఇదే. అంటే మా ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ కాదు, మామూలుగా నా ఫ్రెండ్స్తో ఇంత ఇలాగ డ్యాన్స్ ఇలాగా ఎగురుకుంటూ అల్లరి చేసుకుంటూ ఇలా వేస్తామైతే నాకు చాలా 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 నచ్చింది. ఇది నేను మెమొరబుల్గా నా మెమొరబుల్ బుక్లో రాసేసుకుంటాను మొత్తం. సో పక్కన వాళ్ళందరూ అయితే దిగిపోయారు. అదిగోండి మేము 4 మెంబర్సే ఉన్నాం. ఫస్ట్ అయితే మేమైతే ఇలా వేసాము, కానీ వీడియో అయితే లాస్ట్లో వచ్చింది నాకైతే. సో అందుకని ఇక్కడైతే పెట్టాను. ఫస్ట్ మేము నలుగురు మాత్రమే వేసాము, ఇంకా వాళ్ళు ఇంకా రామన్నారు కానీ ఎవ్వరు రాలేదు. మొత్తం వచ్చేసాము. అదిగోండి వీళ్ళు ఏదో కెలుకుతున్నారు వీడియో తీసేటప్పుడు కూడా. కొంచెం కూడా సైలెంట్గా ఉండరా అని అన్నా నేను వచ్చి. మొత్తం వీడియో చేశాక వావ్ ఎంత బాగుందో అనకుండా ఏంటిది ఏంటిది అని తిట్టాను వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు మధ్యలో ఏళ్ళు పెట్టేస్తూ అలాగ ఉన్నారు. పక్క నుంచి వీళ్ళతో తప్ప కాకపోయినా పక్క నుంచి ఎవరో ఒకరు వెళ్తానే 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 ఉన్నారు. తర్వాత చూడండి దేవాంశ్ అయితే వచ్చాడు.
దేవంశ్ అయితే వచ్చి తను కూడా ఏదో డ్యాన్స్ చేస్తున్నాడు. మా చెల్లి పక్కనే ఉన్నాడు. అదిగోండి ఇంకా ఎవరో వెళ్ళిపోయారా, ఎంత గోలగా ఉందో మొత్తం వచ్చి మధ్యలో వచ్చేసారు. ఇంకో వాళ్ళకి వచ్చారు చూడండి. అదిగోండి ఇంకా కొంచెం కొంచెంగా పెరుగుతూనే ఉన్నారు మొత్తం అయితే. అదిగోండి మొత్తం అయితే నన్ను చూసే వేస్తున్నారు. చాలామంది అయితే క్లాప్స్ కూడా కొడుతున్నారు మధ్యలోనే, బాగుంది బాగుంది బాగుందని. వీళ్ళ మధ్యలో ఏలు మడిగి తీయట్లేదు, మొత్తం ఇలా ఏలు పెడతా ఇలా పెడుతున్నారు మొత్తం అయితే. సో ఏం చేయాలి మీరే చెప్పండి. అదిగోండి అది ఏలు ఎలా పెట్టేశారు. ఇంకా పక్కన మా అన్నయ్య వచ్చి మా నానుని అదిగోండి చూడండి ఏ స్టెప్లో అవుతున్నాడో. మా అన్నయ్య అటు ఇటు తిరుగుతున్నాడు మొత్తం అయితే. అదిగోండి మా అన్నయ్య ఏదో వచ్చి మాట్లాడిచ్చాక కొంచెం ఒక స్టెప్ అయితే వేశాడు మొత్తం. అదిగోండి మళ్ళీ ఇంకో స్టెప్. అబ్బా అసలు మనం అంటే తన ఏంటిది, అయ్యో కాలు చూపిస్తున్నారండి, మళ్ళీ ఎవరికి ఇచ్చారు? అయ్యో ఈ వీడియో నేను చూడనే లేదండి. మళ్ళీ కొంచెం పైకి లేపుతారు చూడండి, ఇప్పుడు కొంచెం పైకి లేపుతారు. అదేంటి అయ్యో వీళ్ళు మళ్ళీ ఎవరికో ఇచ్చేసినట్టున్నారు చూడండి, కాలు కనపడుతున్నాయి. ఏం చేస్తాం అంతే, వీళ్ళు ఎవరికో ఇస్తే ఇంక పని జరిగినట్టే అంతే కదండి, మీరే చెప్పండి. వీడియో ఇప్పుడు పంపించినట్టున్నారు, నేను చూడనే లేదు అసలు. అదిగోండి ఇప్పుడు తిప్పుతారు చూడండి. ఇప్పుడు తిప్పాక నేను సగమైనా కనిపిస్తున్నాను దాంట్లో, మా చెల్లె కనిపిస్తుంది. అసలు ఇప్పుడు కూడా క్లారిటీగా తీస్తారంటే ఇప్పుడు కూడా తీయలేదు. అదిగోండి ఎక్కడి వరకు కనిపెడుతుందో చూడండి. ఇంక నేను ఇక్కడైతే ఉన్నాను అంటే నేను చూపిస్తాను అన్నాను కదా, వీళ్ళే ఇక్కడ నుంచి అయితే వేపిస్తున్నారు వీళ్ళే మొత్తం అయితే. మా చెల్లి అయితే వాళ్ళ వీళ్ళు ఎవరిని చూడట్లేదు మొత్తం అయితే. మా చెల్లికి వచ్చినట్టు మా చెల్లి వేసేస్తుంది. నేనేం అలా వేయట్లేదు, వాళ్ళు చెప్పినట్టు వేస్తున్నాను. మళ్ళీ వాళ్ళు చెప్తే అలా వేయాలి కదా మొత్తం. సో వాళ్ళైతే ఇంకా చాలా కొత్త కొత్త స్టెప్స్ అన్నీ నేర్పుతున్నారు. ఎలా వేస్తాను చెప్పండి.
మొత్తం అంత హెవీ డ్రెస్తో ఎలా వేయాలి, వాళ్ళైతే సింపుల్ సింపుల్ డ్రెస్సెస్ అయితే వేసుకుని మొత్తం బాగానే చెప్తున్నారు మొత్తం అయితే. మేమైతే ఇక్కడ నుంచి మా హౌస్కి రీచ్ అవ్వడానికి అయితే మేము మొత్తం వాళ్ళందరూ 1కే వెళ్ళిపోయారు లంచ్ చేసి. మేమైతే 3 వరకు ఉన్నాం అక్కడే. ఇంకా చాలా కేక్ కట్ కూడా చేశారు. ఆ వీడియో అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. సో అందుకని ఫోన్ కూడా నా దగ్గర లేదు, సో అందుకని తీయలేదు. మేమైతే వేరే కార్ మీద అయితే వచ్చాము, మేమైతే వేరేది. అదిగోండి. సో నేను మొత్తం ఇంటికి వచ్చి చూసుకున్నాను. మొత్తం చూసుకుని ఓహో ఇలాగా అని పెడదామనుకున్నాను, కానీ వీళ్ళు మా స్కూల్ వాళ్ళు అయితే మెసేజ్ పెట్టారు, ఇక్కడ నుంచి రేపొద్దున రావాలి అని పెట్టేశారు. ఇంకా నాకు ఎప్పుడు పెట్టాలో అర్థం కాలేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళాక అసైన్మెంట్స్, హోంవర్క్స్ మొత్తం అయితే పెట్టారు మొత్తం. ఇదిగోండి తాతయ్య గారు ఎవరో మళ్ళీ మధ్యలో వచ్చారు. మొత్తం ఇవన్నీ చూసుకుంటానే సరిపోయింది మొత్తం నాకైతే. అవి రాసుకుని పడుకునేటప్పటికి నాకు అయితే 9 అయింది. ఇంకా నేను పొద్దున్నే 5కి లేచిపోవాలి కాబట్టి ఇంకా మొత్తం ఆగిపోయాను. ఇప్పుడు పెడుతున్నాను మొత్తం. చాలా వర్షం కూడా పడుతుంది. లోపలికి వచ్చి వాయిస్ ఓవర్ చెప్తున్నాను నేను, ఇంకా పెట్టలేకపోయాను మొత్తం. ఏం చేయాలి చెప్పండి మీరే. అదిగోండి వీళ్ళైతే ఫోన్ కదిపేస్తూ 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 ఉన్నారు. అదిగోండి మళ్ళీ ఫోన్ అయినా కుదురుగా పెడతారంటే అది కూడా పెట్టట్లేదు వీళ్ళు. ఇదిగోండి చూడండి ఇప్పుడు అలా తిప్పారు, యాంగిలే మొత్తం ఇలా తిప్పారు. నేనైతే మా నాన్నని ఏమంటుంటే వేయట్లేదు, మా వైపు చూసి ఏమంటే అస్సలు వేయట్లేదు. మళ్ళీ ఏంటి వాళ్ళని అయితే ఎక్కిరిస్తున్నాడంట, మాకు కూడా తెలీదు. ఇందాకే చెప్పారు. సాంగ్ అయితే ఆగిపోయింది, వాళ్ళు ఏదో చూస్తున్నారు మొత్తం. మేము అంతలో మాట్లాడుతున్నాం, నాను నాను ఏ నాను అని వాళ్ళ అక్క కూడా చెప్తుంది. అసలు వాళ్ళ అక్క అంటే పిచ్చి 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 ఇష్టం నానుకి. అదిగోండి ఏదో సాంగ్ అయితే ప్లే చేస్తున్నారు అనుకుంటా, మరి చూడాలి మరి మీరే. ఏం చేస్తాం చెప్పండి. మా మన మాట అయితే అనట్లేదు. ఇంకా పిల్లల్ని అయితే దిగిపోమన్నారు మొత్తం. సో అందుకని దిగిపోతున్నాం మొత్తం. అదిగోండి ఇక్కడే చెప్తున్నారు ఇలాగే. అదిగోండి వాళ్ళ అక్క అయితే తీసుకుని ఎత్తుకుని అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ కాసేపు అయిన తర్వాత వాళ్ళు డాన్సెస్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు డాన్సెస్ అయితే చెప్పారు మొత్తం. అదిగోండి ఇప్పుడు అదిగోండి నేర్పిస్తున్నారు. అదిగోండి మొత్తం ఇలా అయితే నేర్పిస్తున్నారు మొత్తం. అదిగోండి మా ఫేసెస్ కొంచెం కొంచెం కనబడట్లేదు మొత్తం. వీళ్ళు ఇలా తీసారు, మరి ఏం చేస్తాం. సో పక్కన నుంచి అయితే ఎంతమంది వెళ్తున్నారు అండి. అదిగోండి వీళ్ళు ఎవరో వచ్చారు మొత్తం మొత్తం వీళ్ళే నేర్పిస్తున్నారు మొత్తం సాంగ్స్ అన్నీ. మేము కొనేద్దామన్న ఛాన్స్ ఇవ్వట్లేదు. మేమైతే జస్ట్ 3 సాంగ్సే వేసాము. ఆహా 3 కాదు, 6 7 వేసాం మొత్తంకి డ్యాన్స్ సాంగ్సెస్. దానికన్నా ఎక్కువ వేసి ఉంటాము, ఎందుకంటే దాంట్లో స్టేజ్ పైన సగం మేమే ఉన్నాము. లాస్ట్ క్లోజ్ చేసే ముందు అయితే అబ్బా అనిపించింది. అప్పుడే మాకు కొత్త సాంగ్ అయితే తెలిసింది. అదేంటంటే చెప్పనా, మీరే గెస్ చేయండి ఏ సాంగ్, కొత్త సాంగ్. అది ఉప్పెనలో ఉంటుంది, చెప్పండి. అది ఉరుముల రమ్మంటేనే మెరుపుల రమ్మంటేనే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటేనే ఓ బాబు, ఆ సాంగ్ అయితే నాకు గుర్తుకొచ్చింది. ఆ సాంగ్ అయితే భలే ఉంటుంది. అది మేమైతే అప్పుడైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఫస్ట్ ఫస్ట్ ఆ సాంగే వేసాను. కానీ మా అమ్మళ్ళు అయితే ఎందుకు ఇలా వేసామని అంటే నాకైతే కొంచెం భయం వేసి మొత్తం డిలీట్ చేస్తాను. అదైతే మళ్ళీ ఎప్పుడుకో స్టార్ట్ చేశానండి. ఇంకా మీ దయ వల్ల కొంచెం పైకి వచ్చాను. మీ దయ వల్లే ఒక 1 మిలియన్ చేయండి ప్లీజ్. సో 1 మిలియన్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ నేను మీతోనే అంటే మీతో చూపించే ఓపెన్ చేస్తాను నేనైతే. చూడండి మొత్తం మీరు ఎక్కడ పెట్టమంటే అక్కడే పెడతాను. మా లోపల అయితే మొత్తం ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి, మీరు ఎక్కడ పెట్టమంటే అక్కడే పెడతాను మొత్తం, మీ ఇష్టం. సో నేను చెప్తున్నా కదా, మీరు ఎక్కడ పెట్టమంటే అక్కడే పెడతాను మొత్తం. మీరు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టమనాలి కదా. సో అందుకని మీరు కొంచెం 1 మిలియన్ చేయండి ప్లీజ్, నాకు వచ్చేస్తుంది అది. చెప్పండి. నేనైతే మా ఊర్లో గొప్పగా చెప్పుకుంటా మీ గురించే. మా ఫ్రెండ్స్ ఇలా చేశారు, మా ఫ్రెండ్స్ ఇలా చేశారని మీ గురించే చెప్పుకుంటానండి. నేను చెప్తున్నా కదా ఏంటండి. సో వీళ్ళైతే ఇంకా ఆపనట్లేదు, ఏం చేయట్లేదు. ఈ హెవీ డ్రెస్తో ఏదో ఎక్కువ అయిపోతుంది. మళ్ళీ రాకపోతే పిల్లలందరినీ స్టేజ్ ఎక్కమంటున్నారు. కొందరు అయితే వాష్రూమ్స్లోకి పారిపోతున్నారండి వీళ్ళు చేసే డ్యాన్సులు ఇలాగ చేయలేక మొత్తం. సో నేనైతే ఉంటాను కదా, నేను ఎప్పుడు ఏ డ్యాన్స్లైనా ఉంటాను, ఎందుకంటే నేను డ్యాన్స్ అంటే మొత్తం వేస్తాను నేను డ్యాన్స్ అంతే. మా నాన్న అయితే అటు ఇటు అటు ఇటు మొత్తం తిరుగుతున్నాడండి. అదిగోండి మొత్తం వీళ్ళైతే మొత్తం ఒకసారి చెప్పకుండా అదిగోండి నాకైతే స్టెప్స్ అయితే రావట్లేదు వీళ్ళు చెప్పేయి. అదిగోండి చూడండి నాన్న వీళ్ళని ఎలా చూస్తున్నాడు. అదిగోండి చూసారు చూడండి, నాలుగు క్లాపులు పెడుతున్నాడు. నాకైతే అమ్మో అనిపించింది అప్పుడైతే మొత్తం. అదిగోండి ఇదే యాక్టివిటీ మొత్తం లాస్ట్ చూపిస్తానన్నాను కదా, ఇదే యాక్టివిటీ. సో మేమైతే అప్పుడే ఓడిపోయాము, మా చెల్లి నేను ఇంకా మా ఫ్రెండ్ అంజలి కూడా వెళ్ళిపోయాము ఇంకా మొత్తం. ఎందుకంటే అది స్లో మోషన్లో తీసుకోవాలంటే ఎవరికైనా ఎలా కుదిరిద్దండి, వీళ్ళకి కుదిరిందంట. వీళ్ళు కూడా రాంగ్గా ఆడారు కదా. ఓకే వీళ్ళ గేమ్లైనా చూసి ఎంజాయ్ చేద్దాం మనం.
వీళ్ళైతే మొత్తం పాడేమంటే పడుకోబెడుతున్నారు శుభ్రంగా వీటిని నాప్కిన్స్ని. Head and head, shoulder, knee, leg మొత్తం అన్నీ చూపిస్తున్నారు వీళ్ళైతే. నాకైతే ఫస్ట్ తెలియలేదు ఎలా ఆడాలో, అంటే న్యూ గేమ్ కదా. మా ఫ్రెండ్ అమ్ము అయితే అదిగోండి అక్కడే ఉంది, విన్ అవుతాకు చూస్తుంది మొత్తం. కానీ అందరూ బాగా ఆడుతున్నారు కాబట్టి అందరూ అయితే గెలిచారు, దాంట్లో నేను కూడా ఉన్నాను అండి. Okay, please subscribe. Bye bye, peace to all. ఉంటాను మరి, బాయ్.